సార్ నమస్తే.
నమస్కారం.
సార్, అన్న ఎన్.టి.ఆర్ గారి గురించి మీకున్నటువంటి అనుబంధం మర్చిపోలేనటువంటిది ఏముంది?
ఎన్.టి.ఆర్ గారు ఒక చారిత్రాత్మకమైన వ్యక్తి అంటంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఐఏఎస్ 82లో ఉత్తీర్ణుడైన తర్వాత మొట్టమొదటి పోస్టింగ్ నర్సీపట్నానికి సబ్ కలెక్టర్గా 1984లో వెళ్ళాను. అప్పుడు ఎన్టీ రామారావు గారు మండల ప్రజా పరిషత్ వీటన్నిటిని రూపకల్పన చేసి దాని నిమిత్తం ఎన్నికలు, దానికి సంబంధించిన ఏర్పాట్లు పర్యవేక్షణకి దాంట్లో పాల్గొనటానికి ఉత్తరాంధ్ర విస్తృతంగా పర్యటించారు. రాష్ట్రం అంతా పర్యటించారు, ఉత్తరాంధ్ర కూడా పర్యటించారు. పర్యటించినప్పుడు ఎన్.టి.ఆర్ గారిని నేను సంబంధిత అధికారిగా ఆయన ఈస్ట్ గోదావరి నుంచి విశాఖపట్నం జిల్లాలోకి అడుగిడినప్పుడు నేను తుని పాయకరావుపేట దగ్గర వారిని స్వాగతించి వారిని రిసీవ్ చేసుకుని ఆయన ముఖ్యమంత్రి మొత్తం నర్సీపట్నం డివిజన్ యావత్తు మాడుగుల నుంచి ఆయన చోడవరం వెళ్ళేదాకా వారితో దాదాపు ఒక రోజంతా గడిపాను. అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వ వసతిని స్వీకరించేవారు కాదు. ఆయన సొంత చైతన్య రథంలోనే రాత్రిపూట విడిది, ఉదయం పూట బయటే ఆ అతిథి గృహాన్ని బయట ఉన్న ఎక్కడో బయటే ఆయన స్నానం చేసేవారు. అందరూ చూస్తూనే ఉండేవారు.
ఇది సీఎంగా ఉన్నప్పటికి
అప్పటికి కూడా ఒక్కసారి ఆయన చైతన్య రథం పైకి ఎక్కి యాత్ర మొదలైతే మరి తిరిగి మధ్యాహ్నం 2:30 వరకు ఆయన రథం పై నుంచి తిరిగేవారు కాదు. ఆయనకి తన శరీరం మీద పూర్తి నియంత్రణ ఉండేది అన్నిటికి మించి. మనలాంటి వాళ్ళకి లఘుశంక ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. కానీ ఎన్.టి.ఆర్ గారు ఒక్కసారి 6:30కి చైతన్య రథం మీద ఎక్కి కూర్చుంటే 2:30కే ఆయన తిరిగి కిందకి రావటం. అవిశ్రాంతంగా ఎన్ని చోట్ల ఆయన వెళ్ళిన ప్రతి చోట ప్రజలు నీరాజనం పట్టేవారు.
ఫస్ట్ ఇంటరాక్షన్ అదేనా సార్ మీది?
అది మొట్టమొదటిసారి వారిని చూడటం సబ్ కలెక్టర్గా అదే.
సార్, ఆయన సీఎంగా వచ్చారు కదా, జనరల్గా సీఎంగా వచ్చినప్పుడు ఒక ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి అతిథి గృహాలు, తర్వాత రకరకాల ఏర్పాట్లు చేస్తుంటారు కదా ఐఏఎస్లు.
అవును,
ఏం చేయలేదు
ఆ సందర్భంలో ఆయన ఎన్నికల నియమావళి పాటించాలి అని కూడా ఉండేది ఆయనకి. అంచేత ప్రభుత్వ అతిథి గృహంలో ఉండటానికి ఇష్టపడేవారు కాదు. ఆయనకి చైతన్య రథమే ఆయనకి అదే విడిది, ఆయనకి నడిచే ఇల్లు అని చెప్పుకోవాలి. దాంట్లోనే ఇప్పుడు ఉన్న మోడర్న్ వీటి అంత వసతి కూడా వాటిలో ఉందని చెప్పి నేను అనుకోను. ఏదో ఆయన మాత్రం విశ్రాంతి తీసుకోవడానికి దాంట్లో ఒక చిన్న పడక ఏదో ఏర్పాటు మాత్రం చేశారు. దాంట్లోనే ఆయన ప్రయాణం చేస్తూ దానిపైన ప్రయాణం చేసేవారు. మధ్యాహ్నం టైంకి కిందకు వచ్చేవారు. ఒక్కొక్కసారి ఆ చైతన్య రథంలోనే ఆయన ఏదో భోజనం చేయటం, ఏదైనా కొద్దిపాటి విశ్రాంతి తీసుకోవటం, ఆ తర్వాత మళ్ళీ బయలుదేరటం. అంటే ఆయన వ్యక్తిగత సిబ్బంది కానీ ప్రభుత్వ సిబ్బంది కానీ ఆయన చురుకుతనంతో, ఆయన ఉత్తేజంతో ఆయనతో పోటీగా పనిచేయడానికి చాలా శ్రమించవలసి వచ్చేది. ఆయనలో అటువంటి ఒక స్థైర్యం, ఆయనలో అటువంటి చేతనత్వం ఉండేది.
సార్, ఆ ఇంటరాక్షన్ కన్నా ముందు రామారావు గారి గురించి మీకు తెలిసి ఉంటుంది కదా, ఫ్రెష్ ఐఏఎస్గా మీరు స్టార్ట్ చేశారు కదా, అది ఒకసారి చూసినప్పుడు ఏమనిపించింది NTR గారిని?
ఇప్పుడు మా జనరేషన్లో రామారావు గారు, నాగేశ్వరరావు చాలా సమున్నత స్థానంలో ఉంటారు. వాళ్ళని మనం ప్రత్యక్షంగా చూస్తాము అని కూడా మనం అనుకోం మన జీవితంలో. అలాంటిది రామారావు గారు లాంటి వ్యక్తిని స్వయంగా దగ్గరగా చూడటం అనేది చాలా అద్భుతమైన విషయం. నేను అప్పటికి ఐఏఎస్ అధికారి అయినా అయిండొచ్చు, కానీ రామారావు గారిలో ఉన్న ఆకర్షణ, ఆయనలో ఉన్న విశిష్టత అలాంటిది. అది ఎవరినైనా సరే ఆయన మాయాజాలమే అనొచ్చు, దానిలో ఒక రాక తప్పదు. ప్రతి వాళ్ళు ఆయన్ని ఎక్నాలెడ్జ్ చేయక తప్పదు. అటువంటి ప్రభావితమైన వ్యక్తి. కానీ మనుషుల్ని అప్పటి నుంచి కూడా అందరినీ చాలా గొప్పగా ఆదరించేవారు. నేను చిన్న సబ్ కలెక్టర్ అయినా ఆయన సబ్ కలెక్టర్ని కూడా ఎంతో ఉన్నతమంగా గౌరవించి ఆయన మాట్లాడేవారు. ఆయన సంబోధించడం కానీ ఆయన మాట్లాడటం కానీ చాలా విలక్షణంగా ఉండేది.
జనరల్గా రామారావు గారిని ఫస్ట్ చూడంగానే ఏదో అనుభూతి కలుగుతుంది అని చాలామంది అంటుంటారు. మీకు కలిగిన ఆ ఫీల్ ఏంటి సార్?
తప్పకుండా ఒకటి ఏంటంటే ఆయనలో చాలా వర్చస్సు అది ఉండేది. కాకపోతే ఆయన అప్పటికి ఫిలిం యాక్టర్ కాదు. ఆయన అప్పటికి యాత్రలు అవి చేయటం చేత కొంత ప్రయాణపు బడలిక అవన్నీ ఉంటాయి. నేను మామూలు రామారావు గారు అంటే ఒక సినిమా నటుడిగా వారిని చూడటం సబబు కాదు. ఆయన్ని ఒక స్ఫూర్తిదాయకమైన ఒక రాజకీయ నాయకుడిలాగా, ఒక యుగ పురుషుడిలాగానే భావించాలి మనం. మామూలుగా ఉండే అట్రాక్షన్ అనేది బాహిర్గతంగా ఉండే అట్రాక్షన్. కానీ రామారావు గారిలో ఉండే విలక్షణత ఏంటంటే ఆయనలో అంతర్గతంగా ఆయనలో ఉన్న శక్తి, సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఒక ధ్యేయం, ఒక ఆదర్శం ఆయనలో ప్రస్ఫుటంగా కనపడేది. అది ఎక్కువ ప్రభావితం చేసేది.
మీరు ఐఏఎస్ అయిన తర్వాత ఆయన గురించి కొంచెం లోతుగా ఆలోచించేసారు, లేదంటే 82 బ్యాచ్ కదా మీరు, అప్పటికే పార్టీ పెట్టాడు ఆయన, ఆ ఇయర్లోనే పెట్టారు. అంతకుముందే మీరు ఆయన గురించి స్టడీ చేశారా?
రామారావు గారు విశిష్ట వ్యక్తి. మేమే కాదు, ఇప్పుడు మేము అకాడమీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ రామారావు గారు ఆయన ఎన్నుకున్న రాజకీయ ప్రయాణం గురించి అన్ని రాష్ట్రాల వాళ్ళు, సాటి వారు అందరూ కూడా, ప్రొఫెషనల్స్ అందరూ చాలా ఔత్సుకతతో ఉండేవారు. ఎవరు ఈ వ్యక్తి, ఇంట్లో ఏదో ఉంది, ఈయన ఏం చేయగలుగుతాడు, ఏం చేస్తారు అని చెప్పి ఉంటారు. మేము బహుశా అస్సాంలో ఎన్నికల విధుల్లో ఉన్నప్పుడు బహుశా ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రల్ రిజల్ట్స్ రావటం మొదలుపెట్టాయి. అదంతా కూడా ఏకపక్షంగా వచ్చాయి. అందరూ కూడా ఐఏఎస్ ప్రొఫెషనల్స్ అందరూ కూడా సంభ్రమానికి దీనికి గురయ్యారు.
మీ బ్యాచ్లో డిస్కస్ జరిగింది సార్ దాని గురించి, రిజల్ట్ వచ్చిన తర్వాత కానీ రిజల్ట్ రాకముందు కానీ?
మా అందరికీ సామాజిక అవగాహన అనేది ఐఏఎస్ ఆఫీసర్స్ అందరికీ ఉంటుంది కదా. దేశంలో జరిగే సామాజిక రాజకీయ మార్పులన్నింటినీ కూడా గమనిస్తూ ఉంటాం. వీటికి అతీతులుగా ఉన్నాం కదా. ప్రతి వాళ్ళల్లో కూడా ఏం జరగబోతుంది అనే ఒక ఔత్సుకత, ఒక ఇది ఒక ప్రత్యేకమైన దాని మీద ఆసక్తి కూడా ఉండేది.
సో అదంతా అంత ఆసక్తిగా ఉండి మీరు నేర్చుకొని ఆయన గురించి స్టడీ చేసి వచ్చిన తర్వాత డైరెక్ట్గా కలిసారు కదా మీరు. కలిసిన తర్వాత రామారావు గారితో వన్ డే ప్రయాణం చేశారు కదా, ప్రయాణం చేసినప్పుడు మీకు ఫర్దర్గా ఆయనతో ట్రావెల్ చేయాలనిపించింది?
ఆయన ఒక అద్భుతమైన వ్యక్తి, ఆయన ఒక విలక్షణమైన వ్యక్తి అంటంలో ఎటువంటి తేడా లేదు. ఆయన భాష, ఆయన ఆహార్యం, ఆయన ప్రజల్ని ఆకట్టుకునే తీరు మీరు నమ్మరు. 84లో రామారావు గారు చైతన్య రథం మీద గనక ఆయన వెళుతూ ఉంటే ఊళ్ళు ఊళ్ళుగా ప్రజలు తరలి వచ్చేవాళ్ళు. ఆయన చైతన్య రథం ప్రతి నియమిత కాలానికంటే దాదాపు 2 గంటలు 3 గంటలు ఆలస్యంగా వచ్చేది. ప్రజలు ఎవ్వరూ కూడా ఎక్కడికి పోకుండా అలాగే ఎంతో క్రమశిక్షణతో కూడా ఉండేవారు. స్వీయ నియంత్రణే, ఒకళ్ళొకళ్ళు తోసుకోవటం ఈ రోజుల్లాగా స్టాంపీట్స్ అలా ఉండేది కాదు. అది దాంట్లో చాలా విశేషం కూడా. వందలాది వేలాది మంది మహిళలు, పిల్లలు, ముఖ్యంగా మహిళలైతే చిన్న పిల్లల్ని చేతులతో ఎత్తుకుని ఆయన్ని చూడాలని ఉత్సాహపడేవాళ్ళు. వాళ్ళు కాదు, వాళ్ళ పిల్లలు. ఆయన మాట్లాడుతున్నంతసేపు మంత్రముగ్ధుల్లాగా ఉండేవాళ్ళు. బహుశా తెలుగు నాట అంత ప్రజాదరణ కలిగిన నాయకుడిని నేనైతే చూడలేదు, ఇక ముందు కూడా ఉంటారని కూడా నేను అనుకోను.
ఫస్ట్ మిమ్మల్ని ఏం సంబోధించారు సార్ ఆయన?
బ్రదర్ అని అంటారు అందరూ. ఏం బ్రదర్ బాగున్నారా, ఇది వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతంలో బాగా పనిచేసినట్లయితే ఇక్కడ మంచి అభివృద్ధి సాధించాలి మనం అని చెప్పేవారు. అందరికీ అలాగే చెప్పేవాడు ఆయన.
సబ్ కలెక్టర్గా మీకు డైరెక్షన్ ఏమైనా ఇచ్చారా ఆయన సీఎం హోదాలో?
సబ్ కలెక్టర్గా ఉండటానికి సబ్ కలెక్టర్కి ముఖ్యమంత్రి గారిని ప్రత్యక్షంగా కలిసే అవకాశం ఉండదు. ఆయన ఎలక్షన్ దీంట్లో యాత్రలో వస్తున్నారు కాబట్టి నా విధుల్లో భాగంగా ఒక రోజంతా ఆయనతో ఆయన్ని వెన్నంటి ఉండటం అనేది జరిగింది. నేను ఆయన కలిసింది చాలా పాయకరావుపేట గెస్ట్ హౌస్లో ఆయన చైతన్య రథం వచ్చినప్పుడు ఆ రోజు రాత్రి బాగా లేటుగా వచ్చారు ఈస్ట్ గోదావరి నుంచి. వచ్చిన తర్వాత అప్పుడు రిసీవ్ చేసుకున్నాను. ఆయన నమస్కారం పెట్టి చైతన్య రథంలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నారు. నేను ఉదయాన్నే హాజరై వారు బయలుదేరే ముందు నేను వారిని కలిసినప్పుడు అప్పుడు చాలా ఆదరంగా ఉన్నారు. ఉదయం పూట ఆయన స్నానం అది చేసి, అదే బయట స్నానం, చిన్న తువాలు కట్టుకుని స్నానం చేసేవారు. ఆయన స్నానం చేస్తే ఫోటోలు తీయడానికే ఎక్కువ సందడి ఉండేది. ఆ రోజుకి తయారై వెళ్లే ముందు సబ్ కలెక్టర్ని పిలిచి మాట్లాడేవారు. మాట్లాడినప్పుడు ఆయన చాలా ఆయనతో సంభాషించడం చాలా స్ఫూర్తిదాయకంగా ఉండేది. ఆయనకు నర్సీపట్నం గురించి, దాని పుట్టు పూర్వోత్తరాల గురించి పూర్తి పరిచయం అది ఉండేది. ఆయనకి బ్రీఫ్ చేసేవారు. అంచేత అది చాలా వెనకబడిన ప్రాంతం, ఇది అల్లూరి సీతారామరాజు పితూరితో ముడిపడిన ప్రాంతం అనేది ఆయనకి తెలుసు. అది వెనకబడిన ప్రాంతం. అందులో నర్సీపట్నంలో ప్రధానంగా బలహీన వర్గాలు వాళ్ళు, బ్యాక్వర్డ్ క్లాసెస్దే ప్రధానమైన ఇది. ఆయనకి బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ప్రత్యేకమైన అభిమానం కూడా ఉండేది.